nellore నగరంలోని ఏసీ నగర్లో జనసేన నగర కార్యాలయాన్ని జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని జన సైనికులకు అందుబాటులో ఉండేలా ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఉమ్మడి nellore జిల్లాలో జనసేన టీడీపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో గత 5 ఏళ్లుగా రాష్ట్ర అభివృద్ధి ఎక్కడెక్కడా నిలిచిపోయిందని అన్నారు. పేదల పరిస్థితి దుర్భరంగా మారిందని అన్నారు. జనసేన nellore నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి నేర్పాలని అన్నారు. ఎన్నికల్లో జన సైనికులు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు కొట్టే వెంకటేశ్వర్లు, ఆలియా, అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
సప్రదాః సంపూర్ణ మనోవాంఛ దిగ్విజీ భవా విజీవి భవా పూర్ణ మనోవాంఛ ప్రసిద్ధిరస్తు. లాలన కాంచనాద్రికమనీయ విగ్రహ పారియాతృమూల వాసనం భావయామ కమానందనం యత్ర యత్ర సంపూర్ణ రక్ష రక్ష.
పూలమాల చాలు.
ఆంజనేయ స్వామి సంపూర్ణ మనోవాంఛ మన సంకల్ప సిద్ధిరస్తు. హిరణ్యవర్ణాచుయ పావకాయాసు జాతః కశ్యపో యాస్వింద్రః అగ్నిం యాగర్భం దదిరే సంపూర్ణ మనోవాంఛ మన సంకల్ప సిద్ధిరస్తు. తదాస్తు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మేడం ఆంజనేయ స్వామి సంపూర్ణ మనోవాంఛ మన సంకల్ప సిద్ధిరస్తు. తదాస్తు.
చాలు.
జాతవేదసే సునవామసో మరాతీతో నిదః అతివేదః దుర్గాణి విశ్వానావే వసింధుం దుర్తాద్యగ్నిః తామగ్ని.
ఈరోజు nellore నగరంలో జనసేన పార్టీ సిటీ అధ్యక్షులు సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ నగర కార్యాలయాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా మనం ఏసీ నగర్లో ప్రారంభించాము. మీరు అందరూ చూస్తున్నారు, ఎంతో బాగుంది, ఎంతో విశాలంగా ఉంది ఏసీ నగర్ నగర కార్యాలయము. బాబు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గత 5 సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో నేను కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రజల పక్షాన్ని నిలబడి వాళ్ళకు అండగా ఉంటున్నాము. ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాము, వైసీపీ వైఫల్యాల మీద పోరాడుతున్నాము. అదేవిధంగా దాదాపు 1.5 సంవత్సరం నుంచి జనం కోసం జనసేన కార్యక్రమం ప్రతి గడప గడపకు తిరుగున్నాము. చాలా మంచి స్పందన ప్రజల్లో కూడా వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి మేము మాటిస్తున్నాము, జనసేన పార్టీ కానివ్వండి, నేను కానివ్వండి, మా నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ప్రజలకు అండగా ఎప్పుడు నిలబడి ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ nellore నగర కార్యాలయానికి కూడా అందరూ వచ్చి కూడా వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేసుకోండి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తాము.
10 నియోజకవర్గాలు ఉమ్మడి nellore జిల్లా ప్రతి నియోజకవర్గాల్లో జనసేన పార్టీ బలోపేతానికి మేము ఇంకా బాగా కృషి చేసి రాబోయే రోజుల్లో తప్పకుండా జనసేన పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. జై హింద్, జై జనసేన. ఇప్పుడు అది ఆ ప్రశ్న మీరు నారాయణ గారిని అడిగితే బాగుంటుంది. ఎందుకంటే 1000% జనసేన పార్టీ తరపున కానివ్వండి, నా తరపున కానివ్వండి, ఎంతో సమన్వయంతో, అంటే ఉమ్మడి nellore జిల్లాలో దాదాపు 3 నెలల నుంచి ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో లేనంత విధంగా సమన్వయపరుచుకుంటూ వెళ్తున్నాము. చాలా బాగా దాదాపు మేము 1.5 సంవత్సరం నుంచి జనం కోసం జనసేన కార్యక్రమం చేస్తూ ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజల్లో కూడా మమ్మల్ని ఎంతో బాగా ఆదరించారు, చాలా మంచి పేరు వచ్చింది. కొన్ని వందలాది మంది, వేలాది మంది కూడా అందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్క నియోజకవర్గం లో కూడా ఈవెన్ nellore రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, ఉదయగిరి నుంచి కాకర్ల సురేష్ గారు కానివ్వండి, కావల్ నుంచి తన పేరు కావ్య కృష్ణారెడ్డి గారు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఫోన్ చేయటం కానివ్వండి, కలవటం కానివ్వండి, కలిసి పని చేసుకుంటాం, జనసేన పార్టీ సహాయ సహకారాలు అందించమన్నారు, తప్పకుండా చేస్తామన్నాము. కానీ nellore నగరంలో మీరు అడిగిన ప్రశ్న అది నారాయణ గారిని అడిగితే బాగుంటుంది. ఎందుకు ఇన్ని రోజులైనా కానీ ఎందుకు కలవలేదు, ఫోన్ చేయలేదు కనీసం అనేది మేము బాధపడుతున్నాము. అదేవిధంగా చాలామంది జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా ఎంతోమంది ఆగ్రహానికి గురవుతున్నారు. కానీ నేను అందరికీ కూడా సర్ది చెప్తున్నాను, వాళ్ళు కలుస్తారు, వస్తారని. తప్పకుండా మేము మాత్రం 1000% పొత్తు ధర్మాన్ని మేము పాటిస్తున్నాము. ఎవరు ఏలెత్తిచ్చి కూడా చూపించడానికి లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేస్తాము. పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో దానికి కట్టుబడి ముందరికెళ్తాం తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము nellore నగరంలో ఏసీ నగర్లో nellore నగర కార్యాలయాన్ని ఈరోజు మా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా nellore నగరంలో కానీ రూరల్లో కానీ ఇందాక మా జిల్లా అధ్యక్షులు మనుక్రాంతి రెడ్డి గారు చెప్పినట్టు జనం కోసం జనసేన అనే కార్యక్రమంతో కానీ, అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా పార్టీని చాలా బలోపేతంగా nellore నగరంలో రూరల్లో మేము పార్టీని బలోపేతంగా చేసుకొని వచ్చాం. అదేవిధంగా ఈరోజు మాకు పొత్తు ధర్మంలో ఒకవేళ మాకు ఇక్కడ సీటు కేటాయించకపోయినా మేము nellore నగర ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, ఏ సమస్య వచ్చినా nellore నగర కార్యాలయం కానీ nellore జిల్లా కార్యాలయంలో కానీ ఖచ్చితంగా మీ సమస్యలు ఉంటే ఖచ్చితంగా జనసేన పార్టీ మీకు తోడుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా ముందరికెళ్ళడానికి నేను కానీ, మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి గారు కానీ, nellore నగర కమిటీ కానీ, nellore జిల్లా కమిటీ కానీ అందరం ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యాలయ ఓపెనింగ్కి విచ్చేసిన మా జిల్లా అధ్యక్షులకు కానీ, జనసేన పార్టీ నాయకులకు, డివిజన్ ఇన్ఛార్జీలకు, nellore నగర కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.